Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. Pleasant morning. ఈరోజు డోర్ ఓపెన్ చేయగానే వ్యూ ఇది. లైట్గా వర్షం పడుతుంది. ఇక ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది కదా, తినే ఉసిరికాయలు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఆ చెట్టు కొమ్మకి, అంటే పైన ఉన్న కొమ్మకి ఫుల్గా పండిపోయి ఉన్న కాయలు ఉన్నాయి. సో వర్షానికి అనుకుంటా రాలిపోయాయి. కొద్దాం కొద్దాం అనుకుంటూనే అలా గడిచిపోయింది టైము. ఈలోపు రాలి కింద పడిపోయాయి. అందులోనూ ఆ కాయలు చిటారి కొమ్మనుంటాయి. సో విండో నుంచి కొంచెం కోయడానికి కుదురుతుంది. అదిలో ఒక కొమ్మ పట్టుకొని ఇవతలకి లాగి కోయాలి. సో ఒక్కరికి అవ్వదన్నమాట, ఇద్దరుంటే కొంచెం కోయడానికి వీలుంటుంది. ఇక వర్షం పడుతూ ఉందంటే ఇండోర్లో ఉన్న మొక్కల్ని తీసి తడపడానికి ఎక్కువగా టైం స్పెండ్ చేస్తాను. అదంతా కూడా టూ డేస్ బ్యాకే అయిపోయింది. ఇక ఇంటి ముందు స్పైడర్ ప్లాంట్ పెడతాను కదా, అది వర్షంలో తడిస్తే ఇంకా ఫ్రెష్గా ఉంటుందనేసి బయట హుక్కి హ్యాంగ్ చేశాను. సో ప్రజెంట్ ఆ మొక్క తీయగానే ఇక్కడ చాలా బోసిగా అనిపిస్తుంది. ఇంకా కింద ఉన్న స్పైడర్ ప్లాంట్ వచ్చేసి పైన నుంచి తీసుకొచ్చాను కిందకి, చిన్న కుండీలో వేశాను. ఇక బటర్ఫ్లై ప్లాంట్ చూడండి ఎంత బాగుందో కదా. సో మార్నింగ్ టైంలో పూలు కనుక మొగ్గలు విచ్చుకుంటాయి కదా, ఫ్రెష్గా ఉన్న మొగ్గలు, అలా ఆకులు కూడా ఓపెన్ అయిపోతాయి. నైట్ ఈవినింగ్ అయ్యేసరికి క్లోజ్ అయిపోతాయి అన్నమాట. ఇక చామంతి మొక్కలు కూడా పూలు ఉన్నాయి కదా, ఇంక అందుకని ఆ బ్లూమింగ్ని ఎంజాయ్ చేయడానికి కిందకి తీసుకొచ్చేసి పెట్టేశాను. ఇంకా ఉన్న మొక్కలు కూడా చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా కిందకి తీసుకొచ్చి సెట్టింగ్ మార్చేయాలి. సో చూసి చూసి బోర్ అనిపిస్తుంది. అందులోనూ ఎండ ప్రాపర్గా రాదు కాబట్టి సో కొంచెం డల్ అయినట్లు అనిపించింది. సో పైన మొక్కల్ని కిందకి, కిందున్న వాటిని పైకి షిఫ్ట్ చేయాలి. అంతకు ముందంతా కూడా కొంచెం వర్షాలు పడి ఒక హాఫ్ ఇయర్ అంటే సిక్స్ మంత్స్ బోర్ వచ్చేస్తుంది, కామన్ బోర్ ఉంటుంది, అవి సరిపోతాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ ఇయర్ తక్కువ వర్షాలు అవ్వడం వల్ల ఆ బోర్లో వాటర్ లేవు. చెప్పాలంటే లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ కొంచెం పర్లేదు వర్షాలు, అయినా సరే బోర్లో వాటర్ రావట్లేదు. అందుకని ఇక మాకు ఈ డైలీ ప్రాసెస్ అయితే తప్పదు, ట్యాంకర్లని బుక్ చేసుకోవడం. ఇక ఎంత వాటర్ ప్రాబ్లం ఉన్నా సరే మొక్కలకి నీళ్ళు వేయాల్సిందే కదా. అందులోనూ నా మినీ ఫారెస్ట్ టెర్రస్ మీదే కాకుండా ఇలా బాల్కనీ గార్డెన్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాను కాబట్టి సఫిషియెంట్గా వాటర్ అయితే ఇస్తూ ఉండాలి. ఈ రోజుకైతే వంట చేయడం కంప్లీట్ అయిపోయింది. సో మా వారు మా గీతుని డ్రాప్ చేయడానికి వెళ్ళి వస్తూ వస్తూ ఫ్రెష్గా ఇలా వెజిటబుల్స్ తీసుకొస్తారు. నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయను అనమాట, ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు తెచ్చేసుకొని వాడేసుకుంటాము. ఇక ఇవేమో రేపటి కోసం అనమాట. సో మా అత్తగారు నీట్గా కడిగేసి వాటిని ఆరబెట్టేసి నీట్గా ఫ్రిడ్జ్లో సర్దేస్తున్నారు.
ఇక ఇప్పుడు మా అత్తగారు మా ఆడపడుచు ఉన్నారు కాబట్టి కొంచెం కూరగాయలు ఎక్కువే పడతాయి కదా, అందుకని కొంచెం స్టోర్ ఉండేలాగా తీసుకొచ్చారు. గోరుచిక్కుడుకాయలని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. ఇక సొరకాయలు, బీరకాయలు అలాంటివి ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట. సో తొందరగా వండేస్తాను. ఫ్రిడ్జ్లో పెడితే అంత టేస్ట్ రావు కదా, అందుకని తెచ్చిన వెంటనే వాటిని అయితే చేసేస్తాను. ఇక ఈ రోజుకి వంట అయిపోయింది కాబట్టి రేపటి కోసం. అలానే వీక్లో ట్వైస్ అయినా సరే కంపల్సరీగా మష్రూమ్స్ ఉండాల్సిందే. ఇక ఫ్రూట్స్ కూడా ఎప్పటికప్పుడు తెస్తూ ఉంటారు. అందులోనూ ఇప్పుడు సీజన్ కదా, చిన్న రెగ్గాయలు నాకు చాలా ఇష్టం. కానీ అవి ఇక్కడ బెంగళూరులో దొరకవు అనమాట. అందుకని పెద్ద పెద్ద రెగ్గాయలను తీసుకొస్తుంటారు. మామూలుగా అయితే అంతకుముందు అసలు తినేదాన్ని కాదు. ఇలా పెద్దగా ఉన్న వాటిని, చిన్నవైతే చాలా టేస్ట్ ఉంటాయి కదా, అబ్బా నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం?
అత్తగారు ఏం చేస్తున్నారు?
చట్నీ చేస్తున్నాను.
క్యాబేజీ చట్నీ కదా?
క్యాబేజీ చట్నీ, క్యాబేజీ, టమాటా, పచ్చిమిర్చి చట్నీ.
ఆల్రెడీ ఈరోజు పొద్దున్నే మా అత్తగారు నేను లేచేసరికి నేను వంట అంతా చేసేసారు. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి వంకాయ టమాటో కూర. నేను రోజు ఆరింటికి లెగుస్తా, నేను లేచేసరికి నేను వంట అంతా అయిపోయింది ఈరోజు. ఓన్లీ ఇంకా లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఒక్కటే మిగిలింది. ఎన్నింటికి లేచారు అత్తయ్య?
ఐదున్నరకు లేచాను.
ఐదున్నరకా?
ఇంట్లో క్లాక్ అసలు పనిచేయట్లేదు అనమాట. అది పనిచేయక ఇంచుమించుగా వన్ ఇయర్ అయి వస్తుంది. సో మాకైతే మేము ఫోన్లో చూసుకుంటాం కాబట్టి అంతగా తెలియట్లేదు. ఇక మా అత్తగారికి ఏమో ఫోన్ లేదు, ఉన్న ఫోన్ పాడైపోయింది. ఇక టైం అస్సలు తెలియట్లేదు అనమాట. ఇక మార్నింగే మెలకువ వచ్చిందంట. నేను లేచేసరికి వంట కూడా కంప్లీట్ చేశారు. ఇంకా లంచ్లోకి అయితే టమాటో వంకాయ కర్రీ చేశారు కదా, ఇక దానికి చక్కగా ఇలా రోటి పచ్చడి ఉండాల్సిందే మాకు. అందులోనూ మా అత్తగారు చేసిన చట్నీ నాకు చాలా నచ్చుతుంది. ఎందుకోనబ్బా ఆ టేస్ట్ వేరే, నాకు అంత టేస్ట్ రాదు. సో ఇక సాయంత్రానికి చపాతీలోకి మష్రూమ్స్ చేస్తానన్నమాట. అందులోనూ ఈరోజు పుష్ప మూవీ ప్రీమియర్ షో ఉందన్నమాట. సో దానికి వెళ్తున్నాము. మా అత్తగారు చేసిన చట్నీ బాగుంటుంది, నేను చేస్తే ఎందుకు బాగోదా అనుకుంటున్నాను. చిన్న ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తే చాలు టేస్ట్ మారిపోతుంది. ధనియాలు నార్మల్గా నేను ధనియాలు అసలు వెయ్యను, వెయ్యాలని కూడా తెలియదు అనమాట. గోంగూర చట్నీలో అయితే వేస్తాం కానీ ఇలాంటి వాటిలో వేయాలని తెలీదు. సో ఇక ధనియాలు స్టోర్ చేసుకోవడానికి ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ని యూజ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ వెదర్ చల్లగా ఉంటుంది కదా, తొందరగా పురుగు వచ్చేస్తుంది. అలా అని ఫ్రిడ్జ్లో అన్నీ స్టోర్ చేసుకోలేం కదా, అందుకని ఇలా అన్ని ప్రొవిజన్స్ అన్నీ కూడా ఇంచుమించుగా కందిపప్పు, శనగపప్పు అలాంటివన్నీ కూడా ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్లో స్టోర్ చేసుకుంటాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అస్సలు పురుగు అయితే రాదు. ఇంకా చెప్పాలంటే గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ అలాంటివి కూడా బాగుంటాయి. బొంబాయి రవ్వకి తొందరగా పురుగు వచ్చేస్తుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కూల్ డ్రింక్ బాటిల్స్లో ఎయిర్ కంటైనర్ ఉంటుంది కదా, టైట్గా మూత పెట్టేస్తే అసలు పురుగు అనేది రాదు.
ఇక ఆల్రెడీ పురుగున్న వాటిని పోసేస్తే ఎక్కువైపోతుంది, చూసుకొని వేసుకోండి. ఇలా స్టోర్ చేసుకోవాలని మా మేనత్త చెప్పిందనమాట. అప్పటి నుంచి నేను చేస్తున్నాను. ఇంచుమించుగా ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేనైతే బాస్మతి రైస్ని కూడా ఇలా బాటిల్స్లోనే స్టోర్ చేస్తాను. చెప్పాను కదా ఫైవ్ ఇయర్స్ నుంచి అలానే మెయింటైన్ చేస్తున్నానని. అస్సలు పురుగు రాదు, చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి. అలానే స్టోరేజ్ స్పేస్ కూడా బాగా కలిసి వస్తుంది. ఒకవేళ మీరు కూడా పురుగుల ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రిజల్ట్ బాగుంటుంది. ఇంట్లో అంతా కూడా మేడ్ మార్నింగే వచ్చి క్లీన్ చేసేస్తుంది. ఇక టిఫిన్స్ అయిపోయిన తర్వాత వంట సెక్షన్ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా మార్నింగే. ఇక అంతా ఫ్రీ అనమాట, ఫ్రెష్ అయిపోతాము. ఇక తర్వాత నా వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను. అయితే ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాను, అర్లీగా పని అయిపోయింది. ఇక చాలా రోజుల తర్వాత గార్డెనింగ్ వర్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ పెద్ద టబ్ యూజ్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ టబ్ అనమాట. మా ఇంటి దగ్గర ఏరియాలో వీక్లీ వన్స్ అలా పెడుతూ ఉంటారు హండ్రెడ్ రూపీస్కి. అవి తీసుకొచ్చాను. అయితే ఆకుకూరలు వేద్దాం అనుకున్నాను. ఈ టబ్స్ తీసుకొచ్చి కూడా ఇంచుమించుగా ఎయిట్ మంత్స్ వస్తుంది, కానీ అస్సలు కుదరట్లేదు. అయితే దానిలో రీపాటింగ్ చేసిన మట్టిని వేశాను, అలానే కోకోపిట్ కూడా యాడ్ చేసి అలా పెట్టేశాను అనమాట. అయితే రీపాటింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, అవి పడి ఆ టబ్బు నిండా ఫుల్గా హెల్తీగా మొక్కలు వచ్చేసాయి అనమాట. చాలా బాగుంది. చెప్పాలంటే దానిలో ఎక్కువ మట్టి కూడా లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి ఒక రెండు మూడు గుప్పెళ్ళు ఉంటుందేమో. అందులోనూ ఈ కొమ్మలు పడి ఇంచుమించుగా ఒక త్రీ మంత్స్ వస్తుంది అనుకుంటా. ఇక ఇక్కడ క్యాక్టస్ కూడా ఉంది కదా, అదైతే ఒక చిన్న లీఫ్ పడింది అంతే. చూడండి ఎలా అల్లుకుపోయాయో. ఇక నాచుపూలు ఎక్కువగా అన్ని కుండీల్లో మొలిచేస్తూ ఉంటాయి. జెరేనియం, అలానే ఇక్కడ బోట్ లిల్లీ. సో దాన్ని బోట్ లిల్లీ అంటారు. పర్పుల్ కలర్ లీవ్స్ ఉన్నాయి కదా అవి. జెరేనియం అయితే red, pink, orange, yellow, white colours ఉంటాయి. సో ఇవైతే orange colour and red colour ఉన్నాయి నా దగ్గర. ఇక కిచెన్లో కంపోస్ట్ని ఇలా పైకి వచ్చినప్పుడు తీసుకొచ్చేస్తాను కవర్లో పెట్టేసుకుని. ఇక్కడ చూస్తున్నారు కదా వెరిగేటెడ్ ఇది కూడా. సో దీన్ని ఇది కూడా స్నేక్ ప్లాంట్ వెరైటీ అనమాట. చిన్న ఆకు పెట్టాను, చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. గార్డెనింగ్ పనులు అయితే చాలా పెండింగ్ ఉండిపోయాయి. వచ్చినప్పుడల్లా అనుకుంటాను ఈరోజు స్పెండ్ చేద్దామనేసి, రోజు అస్సలు కుదరట్లేదు. ఈరోజు టైం దొరికింది కదా, అందుకని చిన్న చిన్న కుండీల్లో టమాటో మొక్కలు మొలిసాయన్నమాట. సో వాటికి చిన్న కుండీలు సరిపోవనేసి ఎలాగో పెద్ద పెద్ద కుండీలు ఉన్నాయి నా దగ్గర, అందులో మందార మొక్కలు వేశాను. అవి ఇప్పుడు వేసినవి కావనుకోండి, ఎప్పుడో వేశాను. ఫస్ట్లో ఎలా వేయాలని తెలియక పెద్ద పెద్ద కుండీల్లో మందార మొక్కలు పెట్టేశాను. అయితే స్పేస్ ఉంటుంది కదా, ఇక ఆ స్పేస్ ఖాళీ లేకుండా మొక్కలైతే మొలిచేస్తూ ఉంటాయి, వేరే పూల మొక్కలు కానీ అవి. అందులోనూ దాంతోపాటు గడ్డి కూడా వచ్చేస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. ఇంకా వాటిని తీసేసి ఇక వాటి ప్లేస్లో టమాటో మొక్కలను అయితే వేస్తున్నాను.
ఇక మా గార్డెన్లో ఎక్కువగా గొంగళి పురుగులు ఉన్నాయి. రోజు పైకి వచ్చేసినప్పుడల్లా కూడా వాటిని చూసి తీసేస్తూ ఉండాలి, లేదంటే ఆకులు మొత్తం తినేస్తూ ఉన్నాయి. ఈ టమాటో మొక్కలు అలానే పచ్చిమిరపకాయలు అయితే వేయాల్సిన అవసరం లేదు, విత్తనాలు పడి అవే మొలుస్తూ ఉంటాయి. ఇక చుక్కకూర కూడా ఎప్పుడూ వస్తూ ఉంటుంది, బచ్చలి కూర కూడా ఉంటుంది. ఇంకా తోటకూర అవి కూడా అంతే. ఇప్పుడైతే ఏమీ లేవు, అన్నీ పీకేశాను. ఇంకా వాటి విత్తనాలు పడి మొలిచేస్తూ ఉన్నాయన్నమాట. అలానే తులసి చెట్లు ఉన్నాయి, ఫుల్గా విత్తనాలు పడి ప్రతి కుండీలో వచ్చేస్తూ ఉంటాయి. అయితే పెద్ద కుండీలో నేను అలా ఉంచేసాను, ఇక చాలా పెద్దగా వచ్చేసింది. ఇంకా వాటి విత్తనాలు పడి మళ్ళీ మళ్ళీ మొలిచేస్తూ ఉన్నాయి. ఇక ఇలా గార్డెనింగ్ వీడియోస్ పెడితే చాలా వరకు కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు గార్డెనింగ్ ఫుల్ వీడియో చూపించమని. అయితే చూపిద్దామని అనుకుంటాను, కానీ కొంచెం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత చేద్దాం అనుకుంటాను. ఎందుకంటే కుండీల్లో అంతా గడ్డి మొలిచేసింది, అది పీకడానికి నాకు అస్సలు రావట్లేదు అనమాట, నా చేయి సపోర్ట్ చేయట్లేదు. సో అది క్లీన్ చేసిన తర్వాత నీట్గా చేద్దామనేసి వెయిట్ చేస్తూ ఉన్నాను.
నిన్నటికన్నా ఇంకా చిన్న చిన్నగా ఉన్నట్టున్నాయిగా.
గార్డెనింగ్ చేసుకోవడానికి వచ్చినా రాకపోయినా డైలీ పైకి అయితే వచ్చేస్తాము, ఎందుకంటే పైనే వాషింగ్ మిషన్ ఉంటుంది కదా బట్టలు ఆరేయడానికి. సో ఇక వచ్చినప్పుడల్లా కూడా టైం దొరికితే ఇంకా అక్కడ కూర్చొని ఫిషెస్ని చూస్తూ ఉంటాను. అస్సలు టైం తెలియదబ్బా వాటిని చూస్తూ ఉంటే, బోర్ అనిపించదు. కొద్దిసేపు అలా స్పెండ్ చేస్తాను. మా వదిన కూడా వచ్చిన దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తుంది కదా, ఇక కొత్త కొత్తగా ఫిషెస్ కనిపిస్తున్నాయని చెప్తుందనమాట. బేబీ ఫిషెస్ ఉన్నాయి. సో నిన్న చూసినవి కన్నా కూడా ఈరోజు కొంచెం కొత్తగా ఇంకా చిన్నగా ఉన్నాయని చెప్తుంది.
ఇంకోసారి గుచ్చొచ్చుగా. ఇది ఇది ఇలా పొడుగ్గా ఉంది.
ఏది? అవును,
ఇంకో దానిలో గుచ్చితే సరిపోతుంది.
మా అత్తగారికి ఏమో వంట పని అప్పచెప్పా, నేనేమో గార్డెనింగ్ చేసుకుంటా, మా ఆడపడిచేమో బట్టలు బట్టల పని అప్పచెప్పేశావు.
ఉమ్, ఆ, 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 ఉమ్. ఇంకా <laughs> వాళ్ళందరూ వింటారు వద్దు.
ఎందుకు అది అంత ఇష్టం నీకు బట్టలంటే? పర్లేదు చెప్పు, ఎందుకు చెప్పు.
ఒంటి మీద వేసుకునే బట్టలు స్మెల్ రాకుండా ఉండాలి కదా.
మూడు రోజుల నుంచి వర్షం కదా, మిషన్కి ఫుల్ ఉన్నాయి, ఆల్రెడీ వేయాల్సినవి ఉన్నాయి, దండం మీద ఉన్నాయి, ఆరాల్సినవి ఉన్నాయి.
అదే ముఖ్యం, బట్టలే ముఖ్యం.
అవన్నీ వాష్ చేసే పని మా ఆడపడుచుది. ఆ పని అంటే ఇష్టం కదా నీకు?
నే- ఆ,
మా అత్తగారు కానీ మా వదిన కానీ చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తారు. వాళ్ళతో పోల్చుకుంటే నేను అసలు చేయనట్టే లెక్క.
మజ్జిగ ఇవి మజ్జిగ కాదు, అన్ని పెరుగు,
పెరుగను బియ్యం అదే ఇందాక
పాల గిన్నెలు ఇవన్నీ ఎక్కడ వేయాలి చెట్లకి?
అవి నీళ్ళల్లో పోసి అన్ని మొక్కలకి ఇస్తా వదినా.
ఆ, ఆహా.
నిన్ననేగా వర్షం పడింది, ఎండ కాస్తే బాగా అవి ఇస్తా.
రేపు ఇవ్వు. ఉమ్.
సో ఇక మా గార్డెన్లో గొంగడి పురుగులు ఉన్నాయని చెప్పాను కదా, మంచిగా ఉన్న మొక్కలు కూడా ఇలా పాడు చేసేస్తున్నాయి. ఇది వచ్చేసి డ్రెసీనియా, ఎంత బాగుంటుందో, నాకు బాగా నచ్చుతుంది. చాలా హైట్ పెరిగింది, చిన్న బ్రాంచెస్, కింద బ్రాంచెస్ వస్తున్నాయి, చిన్నవి కాదు ఇప్పుడు పెద్దగా అయిపోయాయి. చాలా బాగుంటుంది, పింక్ కలర్ అనమాట. దీనిలో చూడండి ఆకులు ఎలా తినేసాయో. ఇక ఇక్కడ మనీ ప్లాంట్, అసలు మనీ ప్లాంట్స్ నేను చాలా కుండీల్లో స్ప్రెడ్ చేద్దామనేసి పెట్టాను. అంటే పెరిగిన తర్వాత కిందకి తీసుకెళ్ళి పెట్టేసుకుంటాను అనమాట. మొత్తం అంటే మొత్తం అసలు ఆకులు మిగిల్చకుండా మొత్తం తినేస్తున్నాయి. ఇక పైకి రావటం, అవి ఎక్కడున్నాయా అని సెర్చ్ చేయడం, ఇక దొరికిన వెంటనే తీసేయడం అనమాట. ఇదే ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఎన్ని చంపినా సరే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఆ గొంగడి పురుగులు మనీ ప్లాంట్నే టార్గెట్ చేశాయి. మిగతా వాటికి ఏమీ రావట్లేదు, కానీ ఇక వాటిని అయితే గుండు చేసేస్తున్నాయి. Variegated money plant, marble variety అనమాట. చూడటానికి మార్పుల్లా ఉంటుంది, షేడ్ ఉంటుంది. నార్మల్గా అయితే గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఇది వైట్ ప్యాచ్ ఉంటుంది. ఇది నాకు చాలా నచ్చుతుంది. ఇండోర్లో అంటే మనం ఉన్న ఫ్లోర్లో పెట్టుకొని ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటుంది కదా మనీ ప్లాంట్, అందుకని ఇలా హ్యాంగింగ్ పాట్లో వేశాను. నేను వేసినప్పుడు చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉంది, బాగా పెరిగింది కదా. ఇంకా ఇంట్లోకి తీసుకెళ్ళి పెట్టుకుందాం అనుకునే టైంకి కొంగడి పురుగు పట్టేసింది. చూడండి బోర్డు చేసేసిందబ్బా, చాలా ఫీల్ అవుతున్నాను. సో ఎంత క్లీన్ చేసినా సరే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు. సో ఇదండి ఈ రోజుకి నేను చేసుకున్న గార్డెనింగ్ వర్క్, నా రొటీన్. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి.
ఇక
ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching and stay tuned.